కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజ స్వామి వారు రచించిన గ్రంథాలలో విష్ణు సహస్రనామాలకి అర్థం ఏమిటి అనే కోశాన్ని మనం చదువుకుంటున్నాం. రెండు వందల పది నామాలు పూర్తి చేసుకున్నాం మనం. తర్వాత చదువుకుందాం. ఇంతవరకు నృసింహావతారాన్ని వివరించి ఇక దశావతారములలో మొదటిగా చెప్పబడే మత్స్యావతారమును వర్ణించ సిద్ధపడుతున్నారు. రెండు వందల పదకొండవ నామం గురుర్గురు తమః. గురుతమః గురుహు, గురువులకు కూడా గురువైనవాడు, సమస్త విద్యలకు పరమాచార్యుడు. రెండు వందల పన్నెండవ నామం ధామ, ఆధారమైనవాడు, ప్రళయకాలమున నశించు చరాచరములన్నింటికీ ఆధారమైనవాడు. అరవై రెండవ నామం కూడా ఇదే. త్రికకుప్ ధామ అని విడదీసినప్పుడు అక్కడ తేజస్సు అని అర్థం. రెండు వందల పదమూడు సత్య, సత్సుసాధు సత్య. ఆ ప్రళయకాలమున తనను ఆశ్రయించిన మనువు, సత్యవ్రతుడు మొదలగు సజ్జనులందరకు సాధువుగా అంటే తగినవాడుగా, రక్షకుడుగా ఉండువాడు. నూట ఏడవ నామము ఇదే. అక్కడ ధర్మవరాహ రూప సందర్భంలో చెప్పుకున్నాం. ఎనిమిది వందల డెబ్భై మూడవ నామము ఇదే. యథార్థమైన వైభవము కలవాడు అని అక్కడ అర్థం. రెండు వందల పద్నాలుగు సత్యపరాక్రమ. సత్య పరాక్రమ వ్యాపార యస్య సహ సత్యపరాక్రమ. అట్లు ఆశ్రయించిన వారి యందు కపటము లేని వ్యాపారం కలవాడు. రెండు వందల పదిహేను నిమిష. నిమిషతీతి నిమిష, చూడకుండువాడు. తనను ఆశ్రయించిన వారి విరోధులను కన్ను కూడా తెరిచి చూడనివాడు, అనగా ఎంత మాత్రము అనుగ్రహించనివాడు. రెండు వందల పదహారవ నామం అనిమిష. నా నిమిషతీతి అనిమిష, చూడకుండుట లేనివాడు అనగా చూచువాడు. సత్పురుషులను జాగ్రత్తతో కన్ను తెరిచి చూచుచుండు దివ్యమగు మత్స్యరూపము కలవాడు. రెండు వందల పదిహేడు స్రగ్వి. స్రక్ అస్య అస్థితి స్రగ్వి, మాల కలవాడు. తిరియకుగానున్నను అంటే చేపగా ఉన్నప్పటికీ తన పర్వ పరత్వ సూచకమైన వైజయంతి మాలను ధరించే ఉండువాడు. రెండు వందల పద్దెనిమిది వాచస్పతి. వాచ పతి వాచస్పతి. వేదోపబ్రహ్మణులను బ్రహ్మణములను కూడా రచించి ఉండుటచే వాక్కునకు పతి. ఐదు వందల డెబ్భై తొమ్మిదవ నామం కూడా ఇదే. పంచమ వేదగు మహా వేదమగు మహాభారతమునకు పతి అని అక్కడ అర్థం.
రెండు వందల పంతొమ్మిదవ నామము ఉదారధీహి. ఉదారధీహి యస్య సహ ఉదారధీహి, గంభీరమగు బుద్ధి కలవాడు, అందరును ఉజ్జీవించుటకు సంకల్పించు స్వభావము కలవాడు. రెండు వందల ఇరవై అగ్రణీహి. అగ్రన్ నైతీతి అగ్రణీహి, భక్తులను ఉత్తమ స్థానమునకు కొనిపోవువాడు. రెండు వందల ఇరవై ఒకటి గ్రామణీహి. గ్రామం సమాజం నైతీతి గ్రామణీహి, నిత్యసూరుల సమూహమును చేర్చువాడు. నిత్యసూరులంటే పరమపదంలో సంసార గంధమే స్పృశింపని అనంతులు, విశ్వక్సేనులు, గరుత్మంతుడు మొదలైన వారు నిత్యము సేవించుకుంటూ ఉండేవారు. వారితో సమాన స్థాయిని మనకు కటాక్షించగలిగినవాడు. రెండు వందల ఇరవై రెండవ నామం శ్రీమాన్. శ్రీహి అస్య అస్థితి శ్రీమాన్. మత్స్యము యొక్క నేత్రములు సాధారణంగా గుండ్రంగా తోస్తాయి. కానీ స్వామి అవతరించిన మత్స్యావతారంలో మత్స్య కమలలోచన అని వర్ణన. అంటే పరమపదంలో ఏ విధంగా అందమైన కమల నేత్రములతో ఉండునో అట్లే అవతరించినవాడు. అదే ఈ అవతారములోని ఐశ్వర్యము. అట్టి ఐశ్వర్యము శ్రీ కలవాడు. రెం ఇరవై రెండవ నామం కూడా ఇదే, సౌందర్యము కలవాడని అక్కడర్థం. రెండు వందల ఇరవై మూడు న్యాయ, భక్తుల విషయమున న్యాయము చేయువాడు. రెండు వందల ఇరవై నాలుగు నేత. నయతీతి నయతి స నిర్వహతీతి నేత, భక్తులు నియమించు కార్యములను చేస్తాడు కనుక నిర్వాహకుడు. లేదా సంసారమున తాను కూడా మునిగి భక్తులను దరిచేరుస్తాడు కనుక నిర్వాహకుడు. రెండు వందల ఇరవై ఐదవ నామం సమీరణ. సమీరతే ఇష్టచేష్టో భవతీతి సమీరణ, భక్తులకు ప్రీతిని కలుగు చేయువాడు, వారికి ఇష్టమైన చేష్టితములను చేయువాడు. మత్స్యరూపమును ధరించి పాతాళమున ప్రవేశించి వేదములను చతుర్ముఖుని సమీపమునకు తెచ్చాడు. ఆ సమయంలో ఆయన లెక్కలే ఆయన రెక్కలే ఆయనకు గల జ్ఞానాది గుణములకు సూచకములు. పెద్ద నావలా ఉన్న భూమిని ముత్యము వంటి శరీరముతో ధరించగలిగిన మహానుభావుడు ఆయనే. భగవంతుని ఎరిగించు విద్యలకు పరవిద్యలు అని పేరు. వానిలో పురుష సూక్తము సర్వసాధారణమైనది, మిక్కిలి ప్రధానమైనది కూడా. మత్స్యావతారము విద్యావతారము కనుక పరవిద్య సంబంధమైన పురుష సూక్తమును అనుసరించి మరికొన్ని వివరములు తెలుపబడుతున్నాయి. రెండు వందల ఇరవై ఆరవ నామం సహస్రమూర్ధ.
సహస్రం మూర్ధానః యస్య సహ సహస్రమూర్ధ. సహస్రం అంటే అనేకమని అర్థం, అంతేకాని వేయి మాత్రమే అని కాదు. అలా అనేక శిరస్సులు కలవాడు. పోనీ అలాగే చెప్పుకున్నాం అనుకోండి, అప్పుడు సహస్రమూర్ధ అంటే వేయి తలలు గలవాడు అని. మరి పురుష సూక్తం సహస్రశీర్ష పురుష అన్న వెంటనే సహస్రాక్ష అన్నది, అంటే వేయి కన్నులు కలవాడు అని. ఒక తలకి ఒక కన్ను కుదరదు కదా. సహస్రాక్ష అంటే రెండు వేల కళ్ళు అని చెప్పలేం కదా. అందుచేత ఇక్కడ ప్రయోగించిన సహస్ర పదాలన్నింటికీ అనేకము అనే అర్థం చెప్పుకోవాలి. విష్ణు సహస్రనామ స్తోత్రం ప్రకారం దీని తర్వాతి నామం విశ్వాత్మ. దీనిని వివరించుకున్న తర్వాత సహస్రాక్ష సహస్రపాత్ నామాలు చెప్పుకోవాలి. కానీ పురుష సూక్తంలో సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అని ఉంది కనుక పాఠక్రమం కన్నా అర్ధక్రమం బలీయమైనది కనుక రెండు వందల ఇరవై ఏడవ నామంగా సహస్రాక్ష చెప్పుకుంటాం. రెండు వందల ఇరవై ఏడు సహస్రాక్ష. సహస్రం అక్షీణి యస్య సహ సహస్రాక్ష, అనేక నేత్రములు కలవాడు. రెండు వందల ఇరవై ఎనిమిది సహస్రపాత్. సహస్రం పాదాః యస్య సహ సహస్రపాత్, అనేక పాదములు కలవాడు. శిరస్సు, నేత్రము, పాదములు మాత్రమే చెప్పేరే, మిగిలిన అవయవాలన్నీ ఒక్కొక్కటేనా అని అడగకూడదు. విశ్వరూపం ఫోటోలు చాలా విచిత్రంగా అసంబద్ధంగా ఉంటాయి. మిగిలిన అన్ని అవయవాలకు ఇవి ఉపలక్షణం, అంటే వాటిని కూడా అనేకము అని చెప్పినట్లే. అసలు ఇక్కడ అవయవములు చెప్పడం కాదు ప్రధానం, వాని చేత చేయబడే పనులు చెప్తున్నారు. అంటే అనేక విధములుగా ఎరుగగలడు, సంకల్పించగలడు, చూడగలడు, గమించగలడు, వినగలడు, చేయగలడు, వగైరా వగైరా. రెండు వందల ఇరవై తొమ్మిదవ నామం విశ్వాత్మ. విశ్వస్య ఆత్మ విశ్వాత్మ. ఈ జ్ఞానశక్తులచే సమస్తమునందు వ్యాపించి ఉండుటచే అంతటికీ పరమాత్మ, అంతరాత్మ, అంతటికీ అంతరాత్మ. రెండు వందల ముప్పైవ నామం ఆవర్తన. ఆ వర్తయతీతి ఆవర్తన. సంసారము అను యంత్రమును త్రిప్పించువాడు, అనగా తన సంకల్ప బలముచే తిరుగునట్లు చేయువాడు. రెండు వందల ముప్పై ఒకటి నివృత్తాత్మ. నివృత్త ఉద్యత ఆత్మా స్వరూపం యస్య సహ నివృత్తాత్మ. ఈయన స్వరూపం నిత్య విభూతి. అంటే మనం ఉన్న ఈ ప్రపంచంలో ప్రళయము సృష్టి అనేవి లేకుండా ఎప్పుడూ ఉండేది ఆ నిత్య విభూతి.
ఈ మనమున్న సంసార విభూతి కన్నా శ్రేష్టమైనది. ఎందుకంటే అక్కడ సంసార చక్రము చేత ప్రభావితము కాని ఆత్మలే ఉంటాయి కనుక. మొత్తం విష్ణు సహస్రనామాలన్నిటిలోనూ ప్రాణదహ అనే నామము, ఈ నివృత్తాత్మ అనే నామము మాత్రమే అత్యధిక పర్యాయములు అంటే నాలుగు పర్యాయాలు వస్తాయి. అందుచేత ఈ నామం ఇంకా నాలుగు వందల యాభై మూడవ నామంగా కూడా కనిపిస్తుంది. విషయముల నుండి మనస్సును మరలించిన వాడు అని అక్కడ అర్థం. ఆరు వందల నాలుగుగా కనిపిస్తుంది. నివృత్తి ధర్మనిష్ఠులు తనవారుగా కలవాడని అక్కడ అర్థం. ఏడు వందల ఎనభై కూడా ఇదే, అపేక్ష లేకుండా ఉండేవాడు అని అక్కడ అర్థం. రెండు వందల ఇరవై మూడవ నామం సంవృత అంటే దాగి ఉండువాడు, కనబడనివాడు, తమోగుణావిష్టులకు అంటే మూఢులకు తోచనివాడు. రెండు వందల ముప్పై మూడవ నామం సంప్రమర్దన. సంప్రమర్ద యతీతి సంప్రమర్దన, నశింపచేయువాడు. సంవరణమైన అంటే వ్యాపించి ఆవరించి ఉండే తమస్సును తనను ఎరిగింపచేయుటకే నశింపచేయువాడు. రెండు వందల ముప్పై నాలుగు అహస్సంవర్తక. అహహ సంవర్తయతీతి అహస్సంవర్తక. అహహ అంటే కాలమును త్రిప్పువాడు అని అర్థం. కాలమంటే ఆత్మలు దేహమును పొందుటకు, దేహము నుండి విడిపడుటకు, అంటే పురుషుడు ప్రకృతి కలియుటకు విడిపోవడానికి కారణమయ్యే పరమపురుషునికి ఒక ఆట వస్తువుగా ఉండే అచిత్తు, అంటే ఒక క్రీడా పరికరంగా ఉండే అచిత్తు. రెండు వందల ముప్పై ఐదు వహ్నిహి. వహతీతి వహ్నిహి, వహించువాడు, దేశ రూపముచే సమస్తమును వహించువాడు. దేశమంటే ఇచ్చట ఇది అని నిర్దేశించే జ్ఞానమునకు కారణమైనది. ఆకాశము, దిక్కులు, విదిక్కులు అన్ని దేశములే. పరమపదము ఒక దేశమే. అందుచేత బద్ధులకు, ముక్తులకు, నిత్యులకు కూడా దేశములను వాడే ఇచ్చినట్లు దానిని వహించువాడు ఆయనే. రెండు వందల ముప్పై ఆరు అనిలహ. అనితి ఉజ్జీవయతీతి అనిలహ, అందరినీ ఉజ్జీవింపచేయువాడు. వీని ఈ గుణములో లవలేశ మాత్రమే వాయువు. ప్రాణాద్వాయురజాయత అని కదా పురుష సూక్త పాఠం. ఎనిమిది వందల పద్దెనిమిదవ నామము ఇదే, ప్రేరకులు లేనివాడు అని అక్కడర్థం. రెండు వందల ముప్పై ఏడు ధరణీధర. ధరణీం ధరతీతి ధరణీధర, భూమిని ధరించువాడు అనగా సమస్తమును ధరించువాడు. రెండు వందల ముప్పై ఎనిమిదవ నామం సుప్రసాద. శోభన ప్రసాద యస్య సహ సుప్రసాద. ఇలా కాలాన్ని ప్రవర్తింపచేసి తాను వహించి ఉజ్జీవింపచేసి ధరించి కటాక్షించువాడు. ఇంత కష్టపడినది తన కోసమేనా?
రెండు వందల ముప్పై తొమ్మిదో నామం చెప్తున్నారు ప్రసన్నాత్మ. ప్రసన్న ఆత్మ యస్య సహ ప్రసన్న ప్రసన్నాత్మ. స్వతః అంటే సకల అభీష్టములు సిద్ధించువాడైనందున రాగాదులు లేని మనస్సులు కలవాడు, ప్రసన్నమైన మనస్సు కలవాడు. అందుచేత తన కోసం కాదు మరి. రెండు వందల నలభై విశ్వసృక్. విశ్వం సృజతీతి విశ్వసృక్. గుణదోషములను చూడక కేవలము దాక్షిణ్యముతో విశ్వమునంతను సృజించువాడు. రెండు వందల నలభై ఒకటి విశ్వభుక్ విభుః. అంతటా వ్యాపించి సమస్తమును పాలించువాడు. రెండు వందల నలభై రెండవ నామం సత్కర్త. సజ్జనాన్ సత్కరోతీతి సత్కర్త, సజ్జనులను పూజించువాడు. రెండు వందల నలభై మూడవ నామం సత్కృత. వారలచే తాను సత్కరింపబడువాడు. సబర్యా పూజిత సమ్యక్ అన్నట్లుగా వారు సమర్పించేది స్వల్పమే అయినా శ్రద్ధతో కనుక అది తనకు తగినట్లున్నదా లేదా అని చూడక ప్రీతితో స్వీకరించి సత్కరింపబడితిని అని సంతసించువాడు. రెండు వందల నలభై నాలుగు సాధుహు. సాధ్నోతీతి సాధుహు, సాధించువాడు. భక్తులు కోరు దూతకృత్యములను సారథ్యములను చేయువాడు. ఆ విధముగా వారి ప్రేమను సాధించువాడు. రెండు వందల నలభై ఐదు జహ్నుహు. అపహ్నుతే ఇతి జహ్నుహు. తన భక్తులు కాని వారికి తన మహిమలు ప్రదర్శింపక అవి దాగునట్లు చేయువాడు. ఇంతవరకు చెప్పిన తర్వాత ఇక ఆయన అసాధారణ నామాన్ని వివరించబోతున్నారు. రెండు వందల నలభై ఐదు నామాల్లో ఇంతవరకు స్వరూపాన్ని, స్వభావాన్ని కొంతవరకు శోధించి కొన్ని అవతారములను ప్రముఖముగా వివరించి ఇక అతని అసాధారణ నామాన్ని చెప్పబోతున్నారు. అసాధారణ నామం అంటే ఇతరుల్లో ఎవరికీ సాధారణముగా ఉండకపోవుట. అనగా ఏ గుణముతో ఇతనిని చెప్పబోతున్నామో అదే నామముతో ఇంకొకరిని కూడా వ్యవహరించగలిగితే అది సాధారణ నామం అవుతుంది. ఉదాహరణకి హరిహి అని పేరుందనుకోండి. హరిహి అంటే విష్ణువు అని అందరికీ తెలిసినా హరతి పాపాని ఇది హరిహి, పాపములను హరించువాడు హరి అని వ్యుత్పత్తి చెప్పి అలాంటి గుణము ఇంకా అనేక దేవత దేవతల్లో ఉంది అని నిరూపించి హరి అంటే కేవలం శంఖచక్రాలు ధరించిన వాడే అవనక్కర్లేదు. త్రిశూలమును ధరించువాడు, వజ్రాయుధము ధరించువాడు మొదలగు వారు కూడా పాపములను అంటే కొన్నిటినే అయినా తొలగిస్తారు. కనుక హరి అన్న పదం వారికి చెల్లుతుంది అని వాదించవచ్చు. అలాంటి నామాన్ని సాధారణ నామము అని అంటారు. అయితే ఇప్పుడు చెప్పబోయే రెండు వందల నలభై ఆరవ నామం అయిన నారాయణ అలాంటిది కాదు.
ఇది ఒక్కరికే చెల్లాలి, ఎందుకంటే వ్యాకరణ సూత్రం అలా ఉన్నది కనుక. నారా ప్లస్ అయన is equal to Narayana అని కదా అంటున్నాం. ఇక్కడ విశేషం ఏంటంటే ఈ పదం చేత చెప్పబడేవాడు ఒకడికన్నా అధికంగా ఉంటే నారా ప్లస్ అయినా is equal to Narayana అని మాత్రమే అనాలి, అదే అవాలి. ఒక్కడే ఉంటే నారాయణ అవాలి. రసాభ్యాం నోణః అనే సూత్రం ద్వారా ఇది నిరూపించబడుతుంది. ఈయనని నారాయణ అని వ్యవహరిస్తున్నాం కనుక ఈ నామం చేత చెప్పబడేవాడు ఒక్కడే అవుతాడు. అందుకే దీనిని అసాధారణ నామం అన్నారు. మహాపండితుడొకరు పూర్వం విష్ణు సహస్రనామాలన్నిటినీ తనకి ప్రీతి అయిన దేవుని పరంగా వ్యాఖ్యానించాలని చూశారు. పండితులు కనుక అనేక వ్యుత్పత్తులు ప్రయోగించి శంఖచక్రములు ధరించి లక్ష్మీదేవికి భర్త అయిన వారిని గురించి కాకుండా ఇంకొక దేవుని గురించి అన్ని నామాలు వ్యాఖ్యానించగలిగారు. కానీ ఈ నారాయణ పదం మాత్రం వారికి కొడుకుడు కొరుకుడు పడలేదు పాపం. నము బాధతే, ఈ నకారం నన్ను బాధించి నా ప్రయత్నాన్ని అడ్డుకుంది అని ఆ ప్రయత్నాన్ని విరమించారు. అంత గొప్పది ఈ నామము. శ్రీయప్పతి అయిన స్వామికి తప్ప ఇంకొకరికి చెల్లదు. ఉపనిషత్తులన్నీ ఈ నామాన్నే మిక్కిలి ఆదరించాయి. తైత్తిరీయ నారాయణంలో నారాయణాయ విద్మహే అని, నారాయణ పరం బ్రహ్మ అని, మహోపనిషత్తులో ఏకో హవై నారాయణ ఆసీత్ అని, సుబాలోపనిషత్తులో అద పునరేవ నారాయణ అని, చక్షుష్ట చక్షుశ్చ ద్రష్టవ్యం చ నారాయణ అని, దివ్యో దేవ ఏకో నారాయణ అని ఇలా అనేక చోట్ల చూడవచ్చు. అట్టి మహత్తరమైన నామాన్ని మొదట రెండు వందల నలభై ఆరవ నామంగా చెప్పి తర్వాతి అనేక నామములలో గూఢంగా ఆ నామానికే వ్యాఖ్యానం చెబుతున్నారు. గూఢార్థాలు కావలసిన వారు వాటిని వివరంగా సదాచార్య సన్నిధిలో వినవచ్చు. రెండు వందల నలభై ఆరవ నామం నారాయణ. నరాణాం సమూహాః నారాహ, నారాహ అయినం యస్య సహ నారాయణ. నారములనగా నిత్య వస్తువుల సమూహం, వానిని ఆశ్రయముగా కలవాడు. రెండు వందల నలభై ఏడు నరహ, నరహ అస్య అస్తీతి నరహ, నాశము నాశనము లేనటువంటి చేతన చేతన విభూతి కలవాడు. రెండు వందల నలభై ఎనిమిది అసంఖ్యేయ, అసంఖ్యేయాః అస్య సంతీతి అసంఖ్యేయ, సంఖ్యను మించిన నరసమూహములు కలవాడు.
రెండు వందల నలభై తొమ్మిది అప్రమేయాత్మ. అప్రమేయానాం ఆత్మ అప్రమేయాత్మ. సంఖ్యను మించిన చేతనాచేతనములు ప్రతి ఒక్కంటిని అమితముగా వ్యాపించి ఉండుటచే ఇంత అని చెప్పజాలని స్వరూపము కలవాడు. అంటే కొలువ లేనటువంటి కొలువ జాలని స్వభావం కలవాడు. రెండు వందల యాభై నామం విశిష్ట. విశిష్యతే ఇది విశిష్ట. ఆ నరసమూహములుంటేనే కాని తను లేడు అనే మాట లేక, అనగా వానిని అపేక్షించకుండా స్వయముగా విలక్షణమైనవాడు లేదా అధికుడై ఉండేవాడు. రెండు వందల యాభై ఒకటి శిష్టకృత్. రెండు వందల యాభై రెండు శుచిహి. వీటిని రెండు నామాలుగా చెప్పినా అర్థం చెప్పుకునేటప్పుడు కలిపి చెప్తేనే అందంగా ఉంటుంది. తన సంబంధంచే చేతనాచేతనములను తనకు అనుకూలమగునట్లు చేసుకొనగలుగు కాంతి కలవాడు అని రెండింటికి కలిపి అర్థం. విడిగానే అర్థం చేసుకోవాలంటే తనకు అనుకూలముగా చేసుకునేవాడు, కాంతి గలవాడు అని విడిగా కూడా చెప్పవచ్చు. నూట యాభై ఏడవ నామం కూడా శుచిహి అనే పరిశుద్ధుడు అని అక్కడ అర్థం. రెండు వందల యాభై మూడు సిద్ధార్థ. సిద్ధ అర్ధ యస్య సహ సిద్ధార్థ. స్వతః అవాప్త సమస్త కాముడగడం వలన, అంటే అన్ని కోరికలు తీరినవాడగడు చేత సిద్ధించిన ప్రయోజనములు కలవాడు. రెండు వందల యాభై నాలుగు సిద్ధ సంకల్ప. సిద్ధ సంకల్ప యస్య సహ సిద్ధ సంకల్ప. సంకల్పించినవన్నీ సిద్ధించినవాడు. సత్యకామ సత్యసంకల్ప అని చాందోగ్యం చెప్పిన విశేషాలే రెండు వందల యాభై మూడు రెండు వందల యాభై నాలుగు నామాల్లో వచ్చాయి. రెండు వందల యాభై ఐదు సిద్ధిద. సిద్ధిన్ దదాతీతి సిద్ధిద. సిద్ధిని సాధకులకు ఇచ్చేవాడు. రెండు వందల యాభై ఆరు సిద్ధి సాధన. సిద్ధి సాధనం యస్య సహ సిద్ధి సాధన. సిద్ధి రూపమైన సాధనమును కలవాడు. అనగా తనని పొందగోరి సాధనమును అనుష్ఠానము చేయనప్పుడు కూడా తనని పొందినప్పుడు ఎంత ప్రీతి కలుగుతుందో అంతటి ప్రీతిగా ఆ అనుష్ఠాన సమయంలోనే ఉండేవాడు. రెండు వందల యాభై ఏడు వృషాహి. వృషంచ తత్ అహశ్చ వృషాహ వృషాహ అస్య అస్తీతి వృషాహి. వృషము అంటే ధర్మం. అది కల అది కల దినము ధర్మరూపమైన దినం. ఆ దినమును కలవాడు. ఏ దినమున ఆయనను పొందగలమో అదే కదా ధర్మమైన దినము. అద్యమే సఫలం జన్మ సుప్రభాతాచ మేనిస అంటూ అక్రూరుడు పుండరీకాక్షుడైన విష్ణువుని చూడగలిగిన ఈ దినమే కదా సుప్రభాతము, మంచి ప్రొద్దు కలది అని అన్నాడు. రెండు వందల యాభై ఎనిమిది వృషభ. వర్షతీతి వృషభ.
సంసారతాపము తీరునట్లు వర్షించేవాడు. రెండు వందల యాభై తొమ్మిది విష్ణు వేవేష్టీతి విష్ణు అంతటా వ్యాపించి ఉండువాడు. ఏ ఏ కాలంలో ఏ ఏ ప్రాణులకు ఏవేవి ఎలా ఎలా కావాలో సమకూర్చుటకు అంతటా వ్యాపించి ఉండేవాడు. రెండవ నామమే విష్ణువు, గుర్తుందా? అక్కడ విసతీతి విష్ణువు, తన విభూతిలో ప్రవేశించి ఉండేవాడు విష్ణువు అని చెప్పుకున్నాం. అలాగే మరొక మారు ఆరు వందల అరవై మూడవ నామంలో కూడా ఇది వస్తుంది. అక్కడ శక్తిచే లోకమున వ్యాపించేవాడు అని చెప్పుకోబోతాం. రెండు వందల అరవై వృషపర్వ, వృషాహ పర్వాణి యస్య సహ వృషపర్వ, వర్ణాశ్రమ ధర్మములను తనను పొంది పొందే మార్గానికి మెట్లుగా కలిగినవాడు. అందుకే మన సిద్ధాంతంలో వర్ణాశ్రమ ధర్మాలను విడవడానికి ఎంతమాత్రం అంగీకరించరు. సంధ్యావందనాదులన్నీ చేసి తీరవలసిందే. అవి ఆయనను పొందడానికి అనుకూలములే కానీ ప్రతికూలములు కావు. కర్మలు చేయడం ద్వైత భావనను పొందిస్తుంది కనుక అవి మానేయమని చెప్పే అద్వైత మార్గాన్ని ఇక్కడ నిరసించారు. రెండు వందల అరవై ఒకటి వృషోదర, వృష ఉదరం యస్య సహ వృషోదర, భక్తులు ఆదరంతో సమర్పించిన దానినంతను విడువక స్వీకరించేవాడు కనుక ధార్మికమైన ఉదరము కలవాడు. రెండు వందల అరవై రెండవ నామం వర్ధన, వర్ధయతీతి వర్ధన, తల్లి వలె వారినందరినీ వృద్ధి పొందించేవాడు. రెండు వందల అరవై మూడు వర్ధమాన, వర్ధతే ఇతి వర్ధమాన, వారిని వృద్ధి పొందించి అదే తన వృద్ధిగా వర్ధిల్లేవాడు. విజ్వరః ప్రమోదః అన్నట్లు విభీషణుని లంకారాజ్యాధిపతిగా చేసినప్పుడు కదా ఆయనకి సంతోషం కలిగింది. రెండు వందల అరవై నాలుగు వివిక్త, వివిచ్యతే ఇతి వివిక్త, ఇట్టి లోకోత్తరమైన వృత్తాంతము కలవాడు కనుకనే ఏకాంతమైనవాడు. రెండు వందల అరవై ఐదు శృతిసాగర, శృతీనాం సాగర ఇవ శృతిసాగర, శృతులన్నిటికీ నా నదులకు సముద్రం వలె ముగింపు స్థలంగా ఉండేవాడు. రెండు వందల అరవై ఆరు సుభుజ, శోభనాహ భుజాహ యస్య సహ సుభుజ, ఆశ్రితుల భారమును ఓర్వగలిగిన అందమైన భుజములు కలవాడు. రెండు వందల అరవై ఏడు దుర్ధర, ధర్తుం అసఖ్య దుర్ధర, ఓర్వజాలని వేగము కలవాడు. ప్రళయకాల సముద్ర జల ప్రవాహ ప్రవాహ వేగాన్ని పిల్లలు ఆడుకొనడానికి కట్టుకున్న ఇసుక వంతెన ఎలా ఆపలేదో అలా ఆయన వేగాన్ని ఎవ్వరూ అడ్డలేరు, ఓర్వలేరు.
ఏడు వందల ఇరవైవ నామం కూడా ఇదే, దురాత్మలచే గ్రహింపజాలని వాడు అని అర్థం అక్కడ. రెండు వందల అరవై ఎనిమిది వాగ్మి, వాక్ అస్యాస్తీతి వాగ్మి, జయశీలమైన వాక్కు కలిగిన వాడు. రెండు వందల అరవై తొమ్మిదవ నామం మహేంద్ర, మహాశ్చ అసౌ ఇంద్రశ్చ మహేంద్ర, ఇట్లు పరమ ఐశ్వర్యము కలవాడు. రెండు వందల డెబ్భైవ నామం వసుధ, వసు దదాతీతి వసుధ, ఇంత మహిమ కలవాడే అయినా అల్పమైన ధనాదులు కోరువారికి వానినే ఇచ్చువాడు. రెండు వందల డెబ్భై ఒకటి వసుహు, తననేమీ కోరని వారికి తానే ధనముగా ఉండువాడు. ఇదే నామమైన నూట ఐదులో ప్రీతితో వసించువాడని, ఏడు వందల ఒకటిలో క్షీరసముద్రమున వసించువాడని అర్థం. ఇప్పటి వరకు నారాయణ నామ విశేషాలని కొన్నిటిని అందించారు. ఇక స్వామి యొక్క విశ్వరూపాన్ని పరామర్శిస్తున్నారు. ఈ విషయాలన్నీ తర్వాత భాగంలో తెలుసుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ ఇతి రాజాయ మంగళం.